మహారాష్ట్రలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కూటమి విజయం సాధించడంతో చిట్యాల మండలంలో బీజేపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలవడంతో చిట్యాల మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బుర్రా వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
యావత్ భారతదేశం మొత్తం కూడా ఎదురు చూసి ఈరోజు పండుగ వాతావరణం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా జరుపుకుంటా ఉన్నాడు. ఎందుకంటే హిందుత్వం కోసం పోరాడిన పార్టీ ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని తెలియజేసి ఈ రోజున మరాఠీలు మహారాష్ట్రలో అత్యధికంగా మెజార్టీతోని ప్రజలు మొత్తం కూడా, రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిరంటే కేవలం నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు కానివ్వండి, ఆయన చేసేటువంటి నిర్విరామంగా విశ్రాంతి లేకుండా దేశం కోసం తన యొక్క జీవితాన్ని త్యాగం చేయడం కోసమైనా కూడా ఈరోజు మహారాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏకపక్షంగా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. అదే విధంగా ఈరోజు ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ఉప ఎన్నికల్లో చూడండి, ఎక్కడ భారతదేశ వ్యాప్తంగా కూడా ఎన్నికల్లో జరిగినటువంటి ప్రతి ఎన్నికల్లో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఆయా రాష్ట్ర ప్రజలు పట్టం కట్టడం జరిగింది. దీనికి నిదర్శనం భారతీయ జనతా పార్టీ రామరాజ్య స్థాపన అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎక్కడ ఎన్నికలు జరగని, ఎప్పుడు ఎన్నికలు జరగని భారతీయ జనతా పార్టీ వైపు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మళ్ళీ స్థానిక సంస్థల్లో కూడా అదే రిపీట్ కాబోతా ఉన్నది. భారతీయ జనతా పార్టీ వైపుకు ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా, మహారాష్ట్ర ప్రజలైతే ఏ విధంగా చూసిర్రో తెలంగాణ ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఎప్పుడు స్థానిక సంస్థలు ఎలక్షన్లు అయితే వస్తాయో అప్పుడు భారతీయ జనతా పార్టీకి వార్డు నెంబర్ నుండి మొదలు పెడితే జెడ్పీటీసీ ఎలక్షన్ల దాకా కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉంటారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ చేసేటువంటి సేవా కార్యక్రమాలు కానివ్వండి, అందులో ఉండే నాయకులు కానివ్వండి, ఏ విధంగానైతే అభివృద్ధిపై దేశం ధర్మం కోసం పనిచేస్తూ ఉన్నారు అనేది ప్రతి ఒక్క పౌరుడు చూస్తూ ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా ప్రభంజనం సృష్టించబోతా ఉన్నది. ఇదే పదేండ్లు ఇదే విధంగా కొనసాగుతాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. రానున్న జరిగేటువంటి స్థానిక సంస్థల్లో కూడా మేము ఈ స్ఫూర్తిని తీసుకొని భారతీయ జనతా పార్టీని స్థానిక సంస్థల్లో సత్తా చాటుతామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.